ఓ రామన్న, ఎల్లన్న, మల్లన్న, పుల్లన్న ఉన్న ఆరుల్లా ఇక చూడుర్రి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెంచుపల్లి తండా ఇది. ఏంది, మేము అన్నీ మంచిగానే చేస్తున్నామే, మేము ఏది చక్కగా చేస్తలేం, అన్నీ మంచిగానే ఉన్నాయి. ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అనేది వెనకట ఒక సామెత ఉండే. ఓరిని వీళ్ళు చేసేది లేదు, పెట్టేది లేదు, ఏది ఉండదు. కానీ అన్నీ చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. నేను ఒక మాట అడుగుతా. నిన్న మా ముఖ్యమంత్రి గారు అందాల పోటీల సమక్ష సమీక్షా సమావేశం పెట్టారు. అన్న రేవంత్ అన్న, నువ్వు ఏమన్నా అనుకోవే, రెండు నిమిషాలు నీ కారా పైన ఇది నువ్వు నువ్వు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ గురించి సమీక్షా సమావేశం పెట్టి ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది, ఎంతమందికి కాలేదని డాటా తీసుకున్నావనే. రెండోది, తెలంగాణలో నిరుద్యోగులు ముప్పై నలభై లక్షల మంది ఉన్నారని విపక్షంలో నువ్వే మాట్లాడంగా నువ్వు అన్న గొట్టం అదే మైక్ పట్టుకొని నేనే ఉన్నా. మరి ఆ నలభై లక్షల మందికి ఉపాధి కల్పించినావే, దాని మీద సమీక్షా సమావేశం పెట్టినవనే. రైతులకు సంబంధించి రైతు భరోసా మీద సమీక్షా సమావేశం పెట్టినావే, నువ్వన్న ఫ్రీ కరెంటు మీద సమీక్షా సమావేశం పెట్టినావే, నువ్వన్న షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి మీద పూర్తి స్థాయిలో సమీక్షా సమావేశం పెట్టినవా, నువ్వన్న ఫ్రీ కరెంటు మీద సమీక్షా సమావేశం పెట్టినవా. మరి వీటన్ని మీ ఇంటి మీద పక్కన పెట్టి అందాల పోటీలకు ఎందుకు సమీక్షా సమావేశం పెట్టినవే? ఇగో గిడ చూడు, రైతులు ఏమంటున్నారు, దేశానికి అన్నం పెట్టే రైతన్నా ఇప్పుడు కన్నీళ్లు పెడుతున్నాడు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనే దిక్కు లేక గుండెలు బాదుకుంటున్నాడు. రోజుల తరబడి మార్కెట్లో వడ్ల రాసులు పోసి పెట్టినా కూడా పట్టించుకునే నాదుడే కరువైన్లు. ఓవైపు కురుస్తున్న అకార వర్షాలతో పాటు పంట వరద పాలవుతున్నది. ఓవైపు గన్ని బ్యాగుల కొరత, మరోవైపు లారీల తిప్పలతో రైతులు తలలు పట్టుకుంటున్నారు. మా వడ్లు కొనండి సారు అంటూ రోడ్డెక్కి లొల్లి లొల్లి చేస్తున్నారు. వడ్లు కొనే దిక్కే లేదు, ధాన్యం కొంటలేరు, తూకం వేస్తలేరు. కొనుగోలు కేంద్రాలలో ధాన్యం ఓవైపు గన్ని బ్యాగుల లేక అవస్థలు, మరోవైపు ధాన్యం తరలించేందుకు లారీల కొరత, వానకు తడుస్తూ ఎండకు ఎండుతున్నవైన నిత్యం రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్న అన్నదాతలు రైతులపై చిన్నచూపు ఎందుకంటూ సర్కార్ను ప్రశ్నిస్తున్న రైతులు అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ అన్నం పెట్టే రైతులపై లేదంటూ ఆగ్రహం. ములుగు జిల్లాలో ఆత్మహత్య యత్నం చేస్తున్న రైతుకు సంబంధించి ఇక చెప్పే పెద్దనా, ఓ రేవంతనా, నువ్వు సీఎం అయినా పిఎం అయినా ఎమ్మెల్యే అయినా కాకపోయినా నువ్వు ఏదైనా నేను నేను అన్నానే వెళ్తా. మరి ఏమైందన్నా పెట్టరా దీని గురించి? మా ఉత్తమన్నను పిలువు, మా కోమటిరెడ్డిని పిలువు, పొంగులేటిని పిలువు, సీతక్కని పిలువు, జూపల్లిని పిలువు, కొండక్కని పిలువు, ఇంకెవరన్నా మిగిలిలా ఆ పొన్నంపల్లిని, ఆ పొన్నం ప్రభాకర్ను పిలువు, వీళ్ళందరిని పిలిచి సెక్రటరియట్కి ఎట్లా నువ్వు రావు, దాంట్లో అడుగు పెడితే నీ ఉద్యోగం పోతుంది, అదే ముఖ్యమంత్రి పీఠం పోతుంది. అదే నీకు జ్యోతిష్యుడు చెప్ప, అరే మీకు తెలియలే కదా, నేను ఇంకొక కొత్త వార్త చెప్తా. ఇక మా ముఖ్యమంత్రి అన్న భక్తి బాటలో ఉన్నాడు. ఎందుకు ఎందుకు భక్తి బాటలోకి వెళ్ళిండో అడిగిర్రా మీరు? అడగలే కదా. మా ఓడు ఇప్పుడు ఏముందంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు వాస్తు దోషం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు పూజలు యాగాలు చేస్తాడు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు సనాతన ధర్మాన్ని పాటిస్తాడు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలో ఉన్నప్పుడు అన్ని మాటలన్నా చిచ్చి ఎందుకన్నా అన్నానా అని నాలుక కరుచుకుంటుండే. అలా సెక్రటరియట్లో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశాలు చేసిన, సెక్రటరియట్కు ముఖ్యమంత్రి రోజు పోయినా, సెక్రటరియట్లో పూర్తి స్థాయిలో ఫైళ్ళ మీద సంతకం చేసిన, పరిపాలన అనేది సెక్రటరియట్ నుండి నడిచిన మావాడు ఉద్యోగం పోతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, ఒక పీఠాధిపతి చెప్పిండు. అందుకే మావాడు తెలంగాణ భవన్ పక్కనున్న కమాండ్ కంట్రోల్ రూమ్లో కూకుంటాడు మావాడు. ఇంకొక విషయం కూడా ఇక్కడ లాజిక్ చెప్పనా, ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పుడు, ఎవరు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం యాగం చేసిండు, తన వ్యక్తి కోసం కాదు. అంటే ప్రత్యేక తెలంగాణ వస్తే పూర్తి స్థాయిలో పలానా కాడ బంగారం పెడతా, పలానా కాడ ఏంది యాగం చేస్తా, పలానా దేవుళ్లకు ఇంత సొమ్ము సమర్పిస్తా అని మావాడు పూర్తి స్థాయిలో కూడా అప్పుడు కేసీఆర్ గారు పూర్తిగా కూడా చేసిండు. కానీ మావాడు పీఠం పోకుండా ఓం నమ శివాయ ఓం నమ శివాయ, నా పీఠం పోవద్దు, నా పీఠం పోవద్దు, నా పీఠం పోవద్దు, నా కుర్చీ కాపాడు, నా ఉద్యోగం కాపాడు అనుకుంటుండు మావాడు. నిజమేది, మీరు ఏమన్నా అనుకోర్రి, ఆ మెడల మాలాధరణ కాదు మావాడు. ఇంకా రేపు రేపు నాకు తెలిసి నాన్ వెజ్ కూడా రేపు మాపు బంద్ చేస్తాడట, అప్డేట్ ఉన్నది అన్ని బంద్ చేస్తాడట. మద్యం తాగడు మా అన్న మంచోడు, నేను చెప్తున్నా మా రేవంత్ అన్న చాలా మంచోడు, మద్యం అస్సలు తాగడు, మనల్ని తాగుబోతాలని చెప్తాడు. అంతే తేడా. డిఫరెన్స్ ఏంటంటే మనోడు తాగడు, మనల్ని తాగుబోతల నుంచి ఆ పైసలతోనే ప్రభుత్వాన్ని నడిపిస్తాడు. పూర్తి స్థాయిలో మావోడు ఉద్యోగం కోల్పోకుండా ఉండడానికి దైవ మార్గంలో వందకు వెయ్యి శాతం వచ్చిండు. మీరన్న యోగాలు ఏంది యాగాలు అన్ని హోమాలు స్టార్ట్ అవుతాయి అతి త్వరలో. నాకున్న అప్డేట్ ప్రకారం ఆగస్టు తొమ్మిది అట, మిస్ అయితే ఆగస్టు ఇరవై ఆరో తారీఖు ఏదో ఒక రోజు అయితే మావాడు పూజలు చేస్తాడు. అప్పుడు పాత కేసీఆర్ ఉన్నాయి కదా, అవి అంటే ఉద్యమ సమయం అండి. అంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ గారికి సంబంధించి పూర్తిగా అప్పుడు ఏంది రాష్ట్రం వస్తే నేను ఇట్లా యాగాలు చేస్తే రాష్ట్రానికి సంబంధించి వర్షాల విషయంలో, లేకపోతే ఏది వీరభద్ర స్వామికో, లేకపోతే భద్రకాళి అమ్మవారికో, లేకపోతే ఇక్కడ పెద్దమ్మ తల్లికో, తిరుపతి వెంకన్న స్వామికో, లేకపోతే శ్రీశైలం మల్లన్న స్వామికో, లేకపోతే మీ ఏది కంచి కామాక్షమ్మకో, లేకపోతే ఏదో ఒక దేవుళ్ళకు పూర్తి స్థాయిలో రకరకాలుగా కూడా ఏంది మన కేసీఆర్ మొక్కులు మొక్కిండు. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రం రావాలి అని మొక్కులు మొక్కిండు. ఇక మా అన్న దానికి దీనికి డిఫరెన్స్ ఉంది. ఇక మా అన్న నా ఉద్యోగం పోవద్దు, నా ఉద్యోగం ఉండాలి, నా ఉద్యోగం ఉండాలి అంటాడు. కానీ అన్న ఉద్యోగం ఉంటుంది. నాకున్న సమాచారం ప్రకారం తక్కువలో తక్కువ రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఐదు కదా, ఇరవై ఆల్రెడీ రెండేళ్ళు కథం కేలు కథం దుకాణం అయింది. ఇంకొక ఏడాది అయితే తర్వాత ఎన్నికల కూడా తర్వాత ఇక అన్నను కూడా పట్టించుకుంటూ రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ ప్రభంజనంతో వస్తుంది. నాకు తెలిసినంత వరకు మహా అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వీళ్ళ స్థానాలు ఎన్నో తెలుసా, ఇప్పటికిప్పుడు వీళ్ళు దాటుతాయి అర డజన్ కూడా దాటరట, అర డజన్ వీళ్ళు దాటరట, నేను చెప్తున్నా కదా. సో ఇప్పుడు మా అన్న మొత్తానికి భక్తి బాటలోకి వచ్చిండు. మా అన్న పీఠం నేను కూడా మొక్కుదాం ఒకసారి. దేవుడా మా యొక్క రేవంత్ అన్న యొక్క పీఠాన్ని కాపాడండి, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మా అన్ననే ఉండాలి, మా అన్న పరిపాలన తెలంగాణ ప్రాంత ప్రజలందరూ చూడాలి, ఆ తర్వాత ఇక మా అన్నను మళ్ళీ చూడొద్దు, గంతే ఇక ఉంటావన్నా, ఏం రంది పడకు. ఇక ఇది ముచ్చట. మా అన్న భక్తి భావంలోకి వచ్చిండు. చాలా మందికి నేను చెప్పలే, మర్చిపోయినా. ఇప్పుడు ఇప్పుడు మా మా అన్న పూజలు చేసినా హోమాలు చేసినా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే పీఠం కోసం. నిజంగా రోజు సెక్రటరియట్ రమ్మన్నారు పొద్దున సాయంత్రం. ఇక నేను అసలు అన్నకు వార్తలే చదవ, మొత్తం బంద్ చేస్తా. రోజు రమ్మన్నారు సెక్రటరియట్కి, రోజు వచ్చి సెక్రటరియట్లో కూర్చోమన్నారు రేవంత్ అన్న. భలే జోక్ ఉంటుంది మీరు రేవంత్ అన్న అలాగ రావడానికి పాపం ఎంత బాధపడుతుండో.
ఇది కథ. ఇక ఇంకొక ఆయన ఏమో ఏమో కామెంట్ పెట్టిండు రేవంత్ అన్న గురించి. ఇది కూడా భలే భలే కామెడీగా ఉంటుంది. ఇక చూడుర్రి. అంటే ఆయన ఆయన పాపం ఎవరి ఎవరి మనోభావాలను మనం దెబ్బతీయద్దు. ఎవరి ఎవరి ఇగో చూడు, ఈ అన్న ఏమన్నాడు ఒకసారి చూపెట్టవా, గిది గిది జూమ్ చేయవా? కొన్ని రోజులలో ప్రభుత్వం కూలిపోతుంది, ఇది పక్కా రాసి పెట్టుకోండి జర్నలిస్ట్ గారు. ఎవరు? శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డికి పక్కా సమాచారం ఏమో బాగా యా నుండి వచ్చిందే నీకు సమాచారం జర అనే కామెంట్లలో ఇంకొక మాట ఏ రాదు. కొన్ని రోజులలో రేవంత్ ప్రభుత్వం పడిపోతుంది అంటూ కూడా ఎవరు శ్రీనివాసరెడ్డి పెట్టిండు. మరి ఇక అన్నకు గట్టి సోర్స్ ఉన్నట్టున్నది, మరి ఏ నుండి వచ్చిందో ఏం కదా, మరి కొంపదీసి మా అన్న టీంలో సభ్యుడో ఏమో తెలియదు మరి మనకు. సో నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారు చేసే ప్రతి పనికి వారు చెప్పే మాటకు అక్కడ ఆచరణలో ఉన్నదానికి రియాలిటీకి అసలు సంబంధమే లేదు. నిజంగా చెప్తున్నా, వంద శాతం ఏది కాలే. ఇక ఈ వడ్లు కొనమంటేనే మన అన్న కొనడానికి మూడు చీరల నీళ్ళు తాగుతారు. తెలంగాణ రాష్ట్రంలో దాన్ని ఏమంటారు, మన ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్నపూర్ణ రాష్ట్రం, భారతదేశంలో అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏది మొదటి స్థానంలో ఉంచిండు కేసీఆర్. మనోడు తీసుకొచ్చి వెనకబడేసిండు. ఈ వడ్లు కూడా కొంటలేడు. ఇక వీళ్ళు రైతుల గురించి వీళ్ళు మాట్లాడతారు, మనం వింటాం, మనం చూస్తాం. ఏమన్నా ఇది ఇజ్జత్ పోతుంది, మన ఇజ్జత్ పోతుంది. ఆ ప్రభుత్వాన్ని నేనే తీసుకొచ్చిన, నా ఇజ్జత్ అయితే మొత్తం పోతుంది. నేను చెప్తున్నా కదా, మంచిగా పరిపాలన చేసుకోర్రు అంటే అస్సలు చేస్తలేరు.